దంపతులను కాపాడిన పిల్లి. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడిన పాము, పక్కనే నిద్రిస్తున్న భార్యాభర్తలు నాగుపాముపై దాడి చేసి చంపేసిన పిల్లి. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలో ఘటన. పిల్లి చాలా ఫాస్ట్ ఉంటుంది. పాము కాటేసే లోపల పంజా కొట్టి తప్పించుకొని పంజా కొట్టి దూరం జరుగుతుంది. తప్పించుకోవడం కాదు, అందులోనే మళ్ళీ పంజా కూడా కొడుతుంది. అంత స్పీడ్ ఉంటుంది పిల్లి. నిజంగా ఇక ఈ పిల్లిని రోజు వాళ్ళు పూజ చేసినా తక్కువేం కాదు, ఎందుకంటే ఇద్దరు ప్రాణాలను కాపాడింది. ఏముంది, వర్షాకాలంలో కరిసి సపడేక ఉంటే హాస్పిటల్లో పోతందుకు కూడా ఇబ్బందులు అవుతుండే. ఈయనదే తీరు ఉంటుంది. ఇక నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం తీరు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, నీట మునిగిన వందలాది గ్రామాలు, అనేక చోట్ల విద్యుత్కు అంతరాయం, వెంటనే సహాయక చర్యలు చేపట్టాలి. ఇప్పుడు నీట మునిగిన వందలాది గ్రామాలు, విద్యుత్ అంతరాయం కలుగుతుందిగా. వర్షాలు వచ్చినప్పుడు ఈదురుగాలులు వస్తుంటాయి, చెట్లు ఇరుగుతాయి, వైర్ల మీద పడతాయి, అంతరాయం వస్తుంది. దాన్ని తీసేసి చేస్తూనే ఉంటారు, ఆల్రెడీ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ ఈయన కొత్తగా చెప్పేది ఏందో, ఈయన ఈయన ఏనో నిమ్మలంగా వానలు పడుతున్నాయి, ఫామ్ హౌస్లో వండుకున్నాడు, నిమ్మలంగా చూసుకుంటామే, ఎందుకు నీకు ఇదంతా, ఏదో ఒకటి మాట్లాడబోతాడు, ఇత్యగా అవాసు పాలవుతాడు. ఇక్కడ వెంటనే ఏమన్నాడు, నీలాగా ఫామ్ హౌస్లో నిద్రపోవడం లేదు డిప్యూటీ సీఎం బట్టి కౌంటర్ వేసేసిండు. ఎందుకు ఉత్తగా నిమ్మలంగా కూర్చుంటే కాదా, చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు కదా. మరి గల్లీ గణేశుడి వద్ద లోకల్ లీడర్ల హవా, తమ్మి ఖర్చంతా మాదే, విగ్రహం మొదలు నిమజ్జనం దాకా చందా రాస్తాం, అన్నదానం చేస్తాం, వినాయక ఉత్సవాలపై యూత్కు లోకల్ లీడర్ల భరోసా, స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గర అయ్యేందుకు ప్లాన్, గ్రామాల్లో ఇప్పటికే మొదలైన పొలిటికల్ హీట్, మండపాల వద్ద కలర్ఫుల్ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు. ప్రతి గణేషునికి ఇట్లనే వస్తే బాగుండు, గణేషునికి కానీ ఏ పండుగకైనా. మన బోనాలకు కూడా బాగానే ఖర్చు పెట్టుకుర్రు హైదరాబాద్లో బోనాలకు. ఇంకా లోకల్ ఎలక్షన్లు వస్తాయి ఇప్పటి నుంచే అని చెప్పేసి ఒక దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంది పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఎలక్షన్లు స్థానిక సంస్థలు వస్తాయి అనగానే ఇక ఖర్చు అంతా మాదే. ఇప్పుడు ఏడికెళ్ళి వస్తాయి పైసలు? ఇంతకుముందు చందాలు రాయిర్రా నాయనంటే ఏమొత్తలేవు ఏమొత్తలేవు అని అనేది. ఇప్పుడు ఏడికెళ్ళి వస్తున్నాయి పైసలు? ఏడికెళ్ళి తీస్తారు బయటికి మరి? ఇప్పుడు తీస్తారు, ఎన్ని అంటే అన్ని తీస్తారు. పెట్టుకోర్రి, డీజే పెట్టుకోర్రి, పెట్టుర్రి, ముప్పై రెండు మందితో కలిపి బ్యాండ్ పెట్టుకోర్రి, ఎంత అంటే అంత మేము ఉన్నామంటారు. ఇక ఇట్లా ఉన్నారు. ఇట్లా ఇక ఈసారి మాత్రం ఖర్చు బాగానే ఉంటుంది వినాయకుల దగ్గర ప్రతి ఒక్కరికి. ఈ నిన్న మొన్న వర్షాలు వచ్చి కొద్దిగా డల్ అయ్యారు కానీ ఎట్లయినా తీసేటప్పుడు మాత్రం భయానకంగా ఉంటుంది, మామూలుగా తీయరు. ఈ బ్యాండ్లు ఇష్టం వచ్చినట్టు ఖర్చు కూడా విపరీతంగా ఉంటుంది ఈ వినాయకుని తీసేటప్పుడు. ఎందుకంటే మనది కాదు, వాళ్ళే ఇస్తున్నారు, రండ్రా అంటే రండ్రా, జనాలు కూడా అట్లా పోగవుతారు ఈసారి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు కదా, ఈ ఎలక్షన్లల్లా అన్న ఇరవై మంది పొరగాళ్ళు ఉన్నారు, ఏమైంది ఇంకా రాలే అన్నా నేరే పంపిస్తున్నారా నాయన, ఇయ్యకుంటే మళ్ళీ లేని పరిశాన్, రేపటి నాడు వాళ్ళు తిరగరు, చచ్చినట్టు ఇస్తారు. ఇప్పుడు మంచిగా తెలివితో వసూలు చేయరు తమ్మి గణేషుల దగ్గర ఉన్నోళ్ళు. ఈ కార్పొరేటర్లు పోటీ చేద్దాం అనుకుంటున్న వాళ్ళ దగ్గర బాగానే గట్టిగానే పైసలు ఉంటాయి. కనీసం ఒక్కొక్క మండపం ఒక్కొక్క లక్ష లక్ష వసూలు చేయరు, మినిమం లక్ష లక్ష వసూలు చేస్తే జర ఖర్చుల కన్నా ఉంటాయి. చందాలు వంగ మళ్ళీ లక్ష లక్ష వసూలు చేస్తే తీసేటప్పుడు బాగుంటుంది ఖర్చు.
గణేషుని పెట్టి పది రోజులు అయింది దానికి ఖర్చు ఉంటే తీసే రోజు కూడా అంతే ఖర్చు ఉంటుంది. Vidhulalone Mandu విందు, ఆపై వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్. మిషన్ భగీరథ సిబ్బందిపై తీవ్ర విమర్శలు, తాండూరు ఎమ్మెల్యేకు స్థానికుల ఫిర్యాదు. వికారాబాద్ జిల్లా పెద్దమూల్ మండలం మారేపల్లి ఓవర్ ట్యాంక్ దగ్గర మిషన్ భగీరథ సిబ్బంది మందు పార్టీ చేసుకోవడం హాట్ టాపిక్ అయింది. స్వయంగా వారే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్లు ఇలా మందు తాగి ఎలా విధులు నిర్వహిస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. ఏందో ఈ బీరు గట్టిగానే ఉన్నది, మందు బీరు. మరి ఏం చేస్తారో చూడాలి. మరి ఆ ఎమ్మెల్యే గారు, ఆ లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారా, మళ్ళీ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. అయినా కానీ మిషన్ భగీరథ అని పేరు ఎందుకు దానికి? పాత ట్యాంకులకు నీళ్లు కొట్టి పేరు పెట్టి నడిపిస్తున్నారు. అసలు ఆ మిషన్ భగీరథ అని పేరే తీసేయాలి. నువ్వు నీళ్ళేదో సపరేట్గా వాళ్ళు నీళ్ళు తాగే నీళ్ళు వాడుకుంటారు కదా, దానికి ఒక పేరు పెట్టి దాని మీద సపరేట్ కమిషన్ ఏర్పాటు చేసి దానికి ఉన్న నిధులు కేటాయించి దాని మీద దోసుకోవడం, ఇదంతా ఎంత ఎట్లకెళ్ళి పైసలు దోసుకోవడం కోసమే మిషన్ భగీరథ అని సపరేట్ దాన్ని ఒక ఏర్పాటు చేసి దాని మీద దోసుకోవడం తప్పితే ఏమీ లేదు. ఆ పేరు కూడా తీసేయాలి, దాన్ని కూడా రద్దు చేయాలి. ప్రతి దానికి ఒకటి పెట్టిర్రు అప్పుడు కార్పొరేషన్, కమిషన్, కార్పొరేషన్లు పెట్టి దానికి ఒక సపరేట్ నిధులు కేటాయించడము. జై గుద్దురి అందినోనికి అందినంత గుద్దురు అన్నట్టు గుద్దురు. ఇప్పుడు వణుకుతున్నాయి ఈ కాళేశ్వరం విచారణ, ఆ విచారణ అని ఒక్కొక్క వణుకుతున్నాయి, జారుతున్నాయి, మోకాళ్ళ కాడికి జారుతున్నాయి. భయం అనేది మొదలైంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అని ఇప్పుడు సైలెంట్ అయిపోయారు అంతా. ఏ స్టార్టింగ్లో బాగా ఎగిరిర్రు, ఇప్పుడు ఆ ఎగురుడు లేదు, దంచు లేదు, దునుకు లేదు, చల్లగా అయ్యిర్రు. ఖైరతాబాద్ గణనాథుడికి గవర్నర్ తొలి పూజ, జిష్ణుదేవ్ వర్మకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఉత్సవ కమిటీ సభ్యులు, జోరు వర్షంలోనూ బారులు తీరిన భక్తులు, హాజరైన ఎమ్మెల్యే దానం, ఎంపీ అనిల్ కుమార్. మహాగణపతి వద్ద గర్భిణీ ప్రసవం, దర్శనానికి వచ్చి క్యూ లైన్లోనే తల్లి బిడ్డ క్షేమమని ప్రకటించిన వైద్యులు. ఇంకేంది, బిడ్డకు గణేష్ గణపతి పేరు పెట్టేసేయాలిగా, సెంటిమెంట్ అంతే. ఇక నాతోనూ ఫుట్బాల్ ఆడుకున్నారు, పదకొండేళ్లుగా నాది అదే పరిస్థితి, ఎంత బాధ ఉంటే కొండ అలా చేస్తారు. త్వరలో మరిన్ని ఫుట్బాల్ గిఫ్టులు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ బీజేపీలో ఫుట్బాల్ రాజకీయం కాక రేపుతుంది. పార్టీలో తనతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారంటూ చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గం పరిధిలోని జిల్లా పార్టీ అధ్యక్షులతో పాటు రాష్ట్ర పార్టీ ముఖ్య నేతల వైఖరి పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ మంగళవారం స్టేట్ ఆఫీసులో బీజేపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ తివారీకి కొండా విశ్వేశ్వరరెడ్డి ఫుట్బాల్ గిఫ్ట్గా ఇవ్వడం సంచలనంగా మారింది. తాజాగా ఈ వ్యవహారంపై Goshamahal M L A Raja Singh hot comments చేశారు. నిజంగా వాస్తవానికి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర పైసలు బాగా ఉన్నాయని చెప్తుంటారు, ఉండొచ్చు. ఇక్కడ ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే లోకలోళ్ళు ఇక పైసలు ఉన్నోని బట్టి పీడిస్తుంటారు, విపరీతంగా విసిగిస్తారు మనిషిని. ఇక ఇది కావాలి, ఈ మీటింగ్ పోతున్నాం, ఆ మీటింగ్ పోతున్నాం, మళ్ళీ ఈయన పైకేని వచ్చేటియా, పైకేని ఏమి ఇయ్యరు, ఈయన పార్టీ ఫండ్ నుంచి ఏమి ఇయ్యరు. ఈయన సొంతంగా ఖర్చు పెట్టుకోమంటే ఎన్ని రోజులు ఖర్చు పెట్టుకుంటాడు? మిగతా వాళ్ళకు పార్టీ ఫండ్ వస్తుంది. ఏదైతే టీం ఉంటుందో సపరేట్గా ఈ ఇక్కడ రాష్ట్ర బీజేపీని శాసించే టీము, ఆ టీంకు ఫండ్ వస్తుంది, అన్నీ వస్తుంది. ఇలా ఇటువంటి వాళ్ళకు ఫండ్ రాదు. ఈ కింది స్థాయి నాయకులు ఏంది, వాళ్ళే ఏం చేస్తారంటే కావాలని ఎంపీ గారి దగ్గరకు పోరి ఆయన ఇస్తాడు, ఎంపీ గారి దగ్గరకు పోరి ఆయన ఇస్తాడు అని ఊరికే ఇక మరి సతాయిస్తే మరి ఏముంది, ఫుట్బాల్ ఆడుకుని ఫుట్బాల్ తీసుకొని గిఫ్ట్ ఇచ్చిండు. ఇట్లా చాలామంది నాయకులు ఉన్నారు, బాధపడకుండా ఉండేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఈటల రాజేందర్ది కూడా అదే పరిస్థితి. ఆయన చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక, మళ్ళీ వేరే దాంట్లో పోలేక బాధ పడుకుంటూ ఉంటున్నాడు. అందులో మొన్నటిదాకా అధ్యక్ష పదవి ఇస్తా అంటే సరే అని చెప్పేసి ఇక వాళ్ళ ఇంట్లో అయితే ఒక అన్నదాన సత్రమే ఇక అది. పొద్దున్న లేస్తే ఇక ఆ గిన్నె ఎప్పుడు పోయి వెలుగుతూనే ఉంటుంది అది సాయంత్రం దాకా. ఆ రకంగా పెడుతున్నాడు. ఇక పెడతా ఉన్నాడు. ఏంటంటే సరే ఏదో జరుగుతుంది, ఏదో మనం ఏ మనకేదో వస్తుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాడు. ఆయనకు ఈయనకు వీళ్ళనే కదా చాలామంది ఉన్నారు అట్లా. ఇక రాను రాను త్వరలో ఏమవుతుందంటే బీజేపీలా ఎవరుండే పరిస్థితి లేదు. ఏదైతే టీం ఉన్నదో బీజేపీని ఇక్కడ ఓన్లీ తెలంగాణలో ఏలుతున్నారో, వాళ్ళ కనుసన్నలో నడుస్తుందో, వాళ్ళు పోయేంత వరకు తెలంగాణలో బీజేపీ బాగుపడదు. వాళ్ళు ఇప్పుడంతలో పోయేటట్టు కూడా లేదు. వాళ్ళే రాజకీయాలు, వాళ్ళే అనగదొక్కడం, వాళ్ళే బీజేపీని తెలంగాణ లేవకుండా చేయడము. ఇక ఆ టీం పోతే కానీ బీజేపీ తెలంగాణలో బతకదు. లేకుంటే ఇక కథమే. ఇక ఆ టీం అట్లనే ఉంటుందంటే తెలంగాణను అటు పూర్తిగా సంపకుండా, పూర్తిగా బతకనీయకుండా అట్లనే యావరేజ్గా నడిపిస్తుంటారు, వాళ్ళ చేతుల్లోనే ఉండేటట్టుగా. ఎక్కువ హైప్ అయ్యి ఏమైనా వచ్చిందనుకో కేంద్రం దిగుతుంది, దాన్ని దిగనీయకుండా. మొత్తం లోటు అయిందనుకో వీళ్ళని దొక్కేస్తారని మొత్తం లోటు కాకుండా, మొత్తం హైప్ కాకుండా జస్ట్ అట్లా యావరేజ్లో తీసుకుపోయే ప్రయత్నంలో ఆ టీం ఉన్నది, ఆ దొంగల టీం. ఆ టీం ఉన్న రోజులు బీజేపీ లేవదు. బీజేపీ గురించి వేరే పార్టీలు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. అసలు దాన్ని ప్రతిపక్ష పార్టీ కింద కూడా తీసుకోవద్దు రాష్ట్రంలో.